Welcome to our channel. శుక్రుడు, బుధుడు, గురువులు అనుకూల స్థానం వల్ల కొన్ని రాశుల వారికి ప్రేమ వివాహాలకు అధిక అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు విజయవంతంగా ముగిసి వివాహ బంధములకు దారితీస్తూ ఉంటాయి. సంపన్న కుటుంబంతో వివాహం జరిగే అవకాశము ఉంది. అక్టోబర్ వరకు కూడా ఈ యొక్క అనుకూలత కొనసాగబోతూ ఉంది. ప్రస్తుతము శుక్ర, బుధ, శుక్రుల అనుకూలతల వల్ల కొన్ని రాశుల వారికి తప్పకుండా ప్రేమ వివాహం అయ్యే అవకాశం ఉంది. ఎంత ప్రయత్నించినా ఈ రాశుల వారికి పెళ్లి సంబంధాలు కుదరకపోవచ్చు. ఈ మూడు శుభగ్రహాలు మిథున, కర్కట రాశులు సంచారం చేయటం వల్ల ప్రేమ వ్యవహారాల్లో కొన్ని రాశుల వారు ఘన విజయాలు సాధించే అవకాశం ఉంది. వృషభము, మిథునము, కన్యా, తుల, ధనస్సు, కుంభరాశుల వారు ప్రేమలో పడటం ఖాయం. ఇప్పటికే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి పెళ్లికి మార్గం సుగమనం అవటం కానీ జరుగుతుంది. అక్టోబర్ వరకు కూడా ఈ యొక్క శుభగ్రహాల అనుకూలతల కొనసాగడం వల్ల వీరి ప్రేమలు విజయవంతం అవుతాయి. పెళ్లి పెట్ల మీద కూర్చోవటము జరుగుతుంది. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడు ప్రస్తుతం గురువుతో కలిసి కుటుంబ స్థానంలో సంచారం చేస్తూ ఉందన్న వల్ల ఈ రాశి వారికి అతి త్వరలో ప్రేమ జీవితంలో విజయం సాధించే అవకాశం ఉంది. కొత్తగా ప్రేమ జీవితంలో ప్రవేశించడానికి కూడా అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాల్లో కొద్ది రోజుల్లోనే వివాహ బంధంలోనికి ప్రవేశించడం జరుగుతుంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమ బంధంలో పడతారు. పెళ్లి కావడం తప్పకుండా జరుగుతుంది. సాధారణంగా పెద్దల అనుమతితో పెళ్లి కుదురుతుంది. మిథున రాశి వారికి గురు శుక్రుల కుటుంబ స్థానంలో రాశ్యాధిపతి బుధుడు సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి తప్పకుండా ప్రేమ వివాహమే కొనసాగుతుంది. ఈ రాశి వారిలో ప్రేమ జీవితం కూడా నిత్య కళ్యాణం పచ్చదారులా కొనసాగుతుంది. ప్రేమలో పడిన వారికి సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. ప్రేమ జీవితం భవిష్యత్తులో వివాహ మహోత్సవానికి దారితీసే అవకాశం ఉంది. సాధారణంగా సాంప్రదాయబద్ధంగా పెళ్లి జరుగుతుంది. కన్యారాశి వారికి దశమ స్థానంలో గురు శుక్రులు, లాభస్థానంలో రాశ్యాధిపతి బుధుడు సంచారం వల్ల సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో కానీ, సహోద్యోగులతో కానీ, విదేశాల్లో స్థిరపడిన వ్యక్తితో కానీ ప్రేమ వివాహం అయ్యే అవకాశం ఉంది. వీరి ప్రేమ జీవితమే కాక వైవాహిక జీవితం కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంటుంది. ప్రేమ ప్రయత్నాలు సాగిస్తున్న వారికి తప్పకుండా విజయం సాధిస్తారు. పెద్దల అనుమతితో వివాహం కుదురుతుంది. తులారాశి వారికి సహజంగా ప్రేమించే తత్వం ఎక్కువగా ఉండే ఈ రాశి వారు సాధారణంగా ప్రేమించి పెళ్లి చేసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం గ్రహ పరిస్థితులు బట్టి విదేశాల్లో స్థిరపడిన బంధువులతో కానీ, IT రంగానికి చెందిన వ్యక్తితో కానీ ప్రేమలో పడి పెళ్లి చేసుకోవటము జరుగుతుంది. ధనుసు రాశి వారికి సప్తమంలో గురు శుక్రులు, అష్టమ స్థానంలో బుధుడు సంచారం వల్ల వీరు ప్రేమ వివాహం పైన ఎక్కువగా మొగ్గు చూపే అవకాశం ఉంది. ప్రేమ జీవితం తప్పకుండా గ్రాండ్ సక్సెస్ అవుతుంది. ఉన్నత కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడటం వైభవంగా ఆనందంగా ఉంటుంది. కుంభరాశి వారికి కూడా పంచమ స్థానంలో గురు అద్భుతమైనటువంటి యోగాలను ఇవ్వబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.